అధికారం పొందాలి అని అనుకోవడమే.
ఇప్పుడు బేసిక్గా నీలో ఉండే నిజాయితీని బట్టి ఉంటుంది.
హ్మ్.
మాణిక్ సర్కార్ త్రిపురలో సుదీర్ఘకాలం చేశాడు, ఆయన మీద ఏం మచ్చ ఉందండి?
హ్మ్. అదే. హ్మ్.
జ్యోతి బసు సుదీర్ఘకాలం పాటు చేశాడు, ఏం మచ్చ ఉంది ఆయన మీదన?
అవును. అవును. హ్మ్.
అలాగే నరేంద్ర మోడీ అవినీతి మచ్చ ఒక్కటి ఉందా? ఇన్నేళ్ల నుంచి ప్రైమ్ మినిస్టర్గా చేస్తున్నాడు, అంతకుముందు ముఖ్యమంత్రిగా చేశాడు. ఏదన్నా ఒక అవినీతి ముద్ర వేయగలిగారా?
హ్మ్. హ్మ్.
కేవలం అదానీని వ్యాపారం చేపిస్తాడు ఈ తప్పించి ఈ రూపాయి తిన్నాడని ఏమైనా ఉందా?
హ్మ్. హ్మ్.
నిజాయితీ అనేది నీలో ఉండాలి.
హ్మ్.
నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజామోదయోగ్యం అయ్యేటటువంటిది ఉండాలి. ప్రజామోదం కాకపోయి కూడా ఉండొచ్చు, కానీ నీ స్వార్థం కోసం అయ్యి ఉండకూడదు.
అవును. హ్మ్.
ఇప్పుడు అక్కడేంటి అసలు అన్నా హజారే ఉద్యమానిలో కేజ్రీవాల్ ఎవడికి గుర్తున్నాడు?
అదే గదా! హ్మ్.
ఢిల్లీ వాళ్ళకి గుర్తున్నాడు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని క్యాష్ చేసుకున్నాడు కేజ్రీవాల్.
హ్మ్.
అన్నా హజారే ఉద్యమాన్ని క్యాష్ చేసుకున్నాడు కేజ్రీవాల్.
హ్మ్.
కానీ నిజాయితీగా తను ఎంతకాలం ఉన్నాడు అంటే ఉన్నాడు, చాలా రోజులు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే తన పార్టీని ఎక్స్పాండ్ చేయాలనుకున్నప్పుడు తనలో నిజాయితీ చచ్చిపోయింది.
హ్మ్.
అంతకుముందు కేజ్రీవాల్ నేను అభిమానించేవాడిని, ఎందుకంటే ఒక సామాన్యుడు ఆమ్ ఆద్మీని అంటే సామాన్యులను తీసుకొచ్చాడు, ఓ జర్నలిస్టులకి ఇచ్చాడు ఎమ్మెల్యే సీట్లు, ఒక సామాన్యులకి ఇచ్చారు చాలామందికి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇట్లాంటి పార్టీలు వస్తే భవిష్యత్తులో మనలాంటి వాళ్ళకి కూడా రాజకీయాలు పనికొస్తేలే, చెయ్యొచ్చు, సర్వీస్ చెయ్యొచ్చు, డబ్బులు తినటం కోసం కాకుండా అని అనుకున్నా.
అవును. హ్మ్. అది. అవును. అవును.
కానీ తీరా చూస్తే తర్వాత ఎప్పుడైతే క్రమంగా కేజ్రీవాల్ ఈ పంజాబ్ ఇట్లా
హ్మ్. హ్మ్.